ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో stylish star Allu Arjun Y C P M L A తరపున ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి allu arjun మరియు మెగా ఫ్యామిలీ మధ్య వార్ కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. allu arjun కెరీర్ తొలినాళ్లలో చిరంజీవి గారి ఫ్యాన్స్ అంతా allu arjun సపోర్ట్గా నిలిచిన విషయం విదితమే. ఆ కృతజ్ఞత భావనాన్ని allu arjun అందరి ముందు చూపించకుండా ఎప్పుడూ లేదు కూడా. అయితే ఇప్పుడు బన్నీకి సపరేట్ బ్రాండ్ ఏర్పడింది. ఐకాన్ స్టార్గా బన్నీ పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. తెలుగు సినీ చరిత్రలో ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు అందుకున్న తొలి హీరో కూడా అల్లు అర్జునే. బన్నీ టాలెంట్పై ఎవరికీ ఎలాంటి సందేహం లేకున్నా కేవలం రాజకీయాల విషయంలో allu arjun టార్గెట్గా మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇక ఈ న్యూస్ కూడా ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి ఇంటికి తాజాగా స్టైలిష్ స్టార్ allu arjun గారు వచ్చారట. మెగా అభిమానులు మరియు allu arjun అభిమానుల మధ్య గొడవల గురించి ఇద్దరు చర్చించుకుంటున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు పవన్కు సపోర్ట్గా ట్వీట్ చేశారు బన్నీ. మీరు ఎంచుకున్న మార్గం సేవ చేయాల నిబద్ధత పట్ల తాను ఎంతో గర్విస్తున్నానని బన్నీ మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ట్వీట్ చేశాడు. అయితే మరుసటి రోజే నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతు ఇచ్చారు. ఆయన కోసం ఏకంగా ప్రచారం కూడా చేసిన విషయం విదితమే. అప్పుడు ఆ న్యూస్ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.